కమలం అస్తవ్యస్తం, పలువురు ఎంపీ ఎమ్మెల్యేలో తీవ్ర అసంతృప్తి. బహిరంగంగానే ఎంపీ ఈటల కామెంట్స్, పార్టీకి ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా, స్టేట్ చీఫ్ రామచంద్రరావు నియామకం ఉండడంతో కేడర్లో నిరాశ, స్థానిక ఎన్నికలపైన నో సీరియస్నెస్, ఈసారైనా డబుల్ డిజిట్ చేరుకునేనా తెలంగాణపై దృష్టి పెట్టని అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పార్టీ శ్రేణులు. తెలంగాణ రాష్ట్రంలో బండి సంజయ్ ఉన్నప్పుడు ఒక ఊగుడు ఊపుతుంది బీజేపీ. బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం ఒక దశలో ఎవరికి అర్థం కాలే రాష్ట్ర రాజకీయాలు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీ వస్తుందా కాంగ్రెస్ వస్తుందా అధికారంలోకి అనేటువంటి విషయంని అంత క్షుణ్ణంగా చూసిర్రు. చర్చ నడిచింది రాజకీయాల్లో. సామాన్య పౌరులు కూడా టీ స్టాళ్ళ కాడ ఆడ ఈడ ఈడ మాట్లాడుకున్నారు, మా బీజేపీ వస్తుందా, బండి సంజయ్ అంతా ఉరికిపిస్తుంది బీజేపీని అనేటువంటిది ఉండే. ఆ టైంలో టక్కున బీజేపీ అధిష్టానం బండి సంజయ్ని తీసేసి కిషన్ రెడ్డిని పెట్టింది. ఇక బీజేపీ డౌన్ఫాల్ అయింది. అధికారంలోకి వస్తుందని ఊహించినటువంటి అందరం ఒక్కసారిగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ ఫిర్యాదు లేకుండా పోయింది, అడ్రస్ లేకుండా పోయింది. 8 మంది గెలిచిర్రు, 8 మంది బీజేపీ బలం మీద గెలవలే. బీజేపీ పార్టీ పటిష్టత, బీజేపీ సంస్థాగత ఆ బలంతో, బీజేపీ క్యాడర్ తోటి ఏం గెలవలే. గెలిచిన వాళ్ళంతా బీజేపీలో సొంత ఇమేజ్ తోటే గెలిచిర్రు. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కూడా కావచ్చు. బీజేపీ బలంతో ఎక్కడ ఎవరు గెలవలే. దీని మీద ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. బండి సంజయ్ ఏమన్నా బీజేపీ బలం మీద గెలిచిండా కరీంనగర్లో? కానే కాదు, ఆయన సొంత బలం మీద గెలిచిండు. బండి సంజయ్ కాకుండా కరీంనగర్లో వేరే వాళ్ళని పెడితే ఓడిపోయేటోడు. ఇంకెక్కడైనా తీసుకోండి, ధర్మపురి అరవింద్ ప్లేస్లో నిజామాబాద్లో వేరే వాళ్ళని పెడితే వాళ్ళు ఓడిపోతారు. ధర్మపురి అరవింద్ కాబట్టి గెలిచిండు, బలమైన క్యాండిడేట్ కాబట్టి. డీకే అరుణకు కాంగ్రెస్ ఓట్లు కూడా పడ్డాయి, కాంగ్రెస్ ఓట్లు కూడా వేసిర్రు. డీకే అరుణ ప్లేస్లో వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే జీరో అక్కడ. ఇంకా బీజేపీ ఎక్కడ గెలిచినా సరే, కొండా విశ్వేశ్వరరెడ్డి అనే గతంలో ఓడిపోయిండు, అట్లాగే అక్కడ పోటీ చేసినటువంటి రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ వచ్చిండు, పార్టీ మారిండు, కొన్ని కింద మీద చేసిండు అనే ఉద్దేశంతో ఆల్టర్నేట్గా విశ్వేశ్వరరెడ్డికి ఓటేసి గెలిపించారు. 8కి 8 మందిలో బీజేపీ ఎంపీలు రఘునందన్ రావు, అక్కడ మెదక్లో ముగ్గురులో చూస్తే కొంత రఘునందన్ రావే బెటర్ కనిపించింది. బీజేపీ ఓట్లు ట్రాన్స్ఫర్ కావడం వల్ల, బీజేపీ బలమైన క్యాండిడేట్ కావడం వల్ల గెలిచింది తప్ప ఇంకొకళ్ళు బీజేపీలో అక్కడ వేరే పెడితే పోయినట్టే.
ఇంకెవరిని పెట్టినా ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ కాకుండా ఇంకెవరిని పెడితే డిపాజిట్ కూడా రాకపో, డిపాజిట్ కూడా రాకపో బీజేపీ వాళ్ళకి. అంటే బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బలం మీద గెలవలేదు, కేవలం ఆ వ్యక్తుల మీద ఆధారపడి 8 ఎంపీ సీట్లు గెలిచిర్రు. ఆ గెలిచిన 8 ఎంపీ సీట్లలో వీళ్ళు కాకుండా వేరే వాళ్లకు టికెట్ ఇస్తే ఓడిపోయేటోళ్ళు డిపాజిట్ కూడా కొన్ని కాన్స్టిట్యున్సీలలో పార్లమెంట్ పరిధులలో రాకుండా పోయేది. ఎంపీలు కూడా అంతే, ఎమ్మెల్యేలు అంతే, ఈ ఎమ్మెల్సీలు కూడా అంతే. వ్యక్తిగతంగానే గెలిచిర్రు బీజేపీ తెలంగాణలో 0, తెలంగాణలో 0. ఒక్కసారి వీళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చి చూడరు, గెలిచే ముచ్చటే లేదు. మరి ఇప్పుడేం జరుగుతుంది? ఈ ఈటల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్. మరి దీంట్లో రెండు కోణాలు చూడొచ్చు. ఒకటి, ఈటల రాజేందర్కు బండి సంజయ్కి ఆధిపత్య ధోరణి వల్ల లొల్లి బాగా జరుగుతుంది. హుజురాబాద్ నుంచి వెళ్ళి శాశ్వతంగా మల్కాజ్గిరికి పంపించాలని బండి సంజయ్ చూస్తున్నాడు. మల్కాజ్గిరిని వదిలిపెట్టి మళ్ళీ వచ్చేసరి హుజురాబాద్లో నేను పోటీ చేసి ఎమ్మెల్యే గెలవాలనేది ఈటల రాజేందర్ చూస్తున్నాడు. ఈ కరీంనగర్ పరిధిలోనే బండి సంజయ్ ఎంపీగా ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలోనే హుజురాబాద్ ఉన్నది. కాబట్టి హుజురాబాద్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఈటల రాజేందర్ను మళ్ళీ వచ్చి ఈటల రాజేందర్ ఎట్లయినా పోటీ చేస్తారు కాబట్టి ఈటల రాజేందర్ను నిర్వీర్యం చేయాలని బీజేపీ, బీఆర్ఎస్, బండి సంజయ్ అండ్ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇద్దరు కూడా చీకటి ఒప్పందం మేరకు ఈటల రాజేందర్ను మళ్ళీ ఈ హుజురాబాద్ గడ్డ తొక్కకుండా హుజురాబాద్లో పోటీ చేసినా ఓడిపోయేందుకు పావులు కదుపుతున్నారట. మరి ఇది ఎంతవరకు నమ్మాలో నమ్మొద్దో తెలియదు, కానీ ఈటల రాజేందర్ మీద కొంత ఫోర్సు ఉన్నమాట వాస్తవం. కాబట్టి ఇది గమనించినటువంటి అక్కడ కార్యకర్తలు, ఈటల రాజేందర్ వర్గం వాళ్ళు ఈటల రాజేందర్ మీద ఫోర్స్ చేస్తున్నారు, ఏదో ఒకటి తెలుసుకోమని చెప్పేసి. బండి సంజయ్ ట్రాప్లో ఈటల రాజేందర్ పడ్డాడు. ఏంది, బండి సంజయ్ పార్టీ లైన్లో ఉన్నాడు, ఈటల రాజేందర్ పార్టీ లైన్ తప్పుతున్నాడు అని చెప్పుకోవడానికి ఈటల బండి గీసినటువంటి స్కెచ్లో ఈటల రాజేందర్ పడ్డాడు, ఆ ట్రాప్లో పడ్డాడు. అదొక భాగం. లేదు, ఈటల రాజేందర్ తోటి బీజేపీ ఆర్ఎస్ఎస్ఏ కావాలని బీసీ ఓట్లు బీజేపీకి దూరం అవుతాయి, కాంగ్రెస్కు దగ్గర అవుతాయి, కాంగ్రెస్కు దగ్గర అయితే కాంగ్రెస్ మళ్ళొకసారి అధికారంలోకి వస్తుంది. కాబట్టి బీసీల ఓట్లు ఈ కాంగ్రెస్కి పడకుండా మూడవ కూటమి వైపు పోతే కాంగ్రెస్ అధికారంలో రాకపోతే ఆల్టర్నేట్గా బీజేపీ అధికారంలోకి వస్తుంది అనేది రెండో స్కెచ్. మరి దీంట్లో ఏముందో రాబోయే కాలంలో చూడాల్సిందే.